Nalanda విశ్వవిద్యాలయం భారతదేశంలో అత్యంత పురాతనమైంది. అసలు ప్రపంచంలోనే మొట్టమొదటి యూనివర్సిటీగా చరిత్రకారులు చెబుతారు. ప్రస్తుతం బీహార్లోని రాజ్గిర్ ప్రాంతంలో ఉంటుంది నలంద. దీన్ని క్రీస్తుపూర్వం ఐదో శతాబ్దంలో కుమారగుప్తుడు నిర్మించారు. దాదాపు ఎనిమిది శతాబ్దాల పాటు అంటే పన్నెండవ శతాబ్దం వరకు ఎన్నో వేల మంది విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసించారు. ప్రతి ఏటా పదివేల మంది విద్యార్థులు, అందులో చైనా, జపాన్, వియత్నాం, కొరియాల నుంచి విదేశీ విద్యార్థులు కూడా ఈ నలంద విశ్వవిద్యాలయంలో చదువుకున్నారని చరిత్ర చెప్తోంది. అయితే పన్నెండవ శతాబ్దంలో ముస్లిం రాజుల దండయాత్రలో నలంద నేలమట్టమైంది. అక్కడ ఉన్న అత్యంత పెద్దదైన లైబ్రరీలోని పుస్తకాలు పూర్తిగా కాలిపోవడానికి నెలల తరబడి సమయం పట్టిందని కూడా తెలుస్తోంది. అయితే సంస్కృతికి పునరుజ్జీవనం చేయడానికి కంకణం కట్టుకున్న ప్రధాని నరేంద్ర మోడీ పాత నలంద విశ్వవిద్యాలయ పరిసరాల్లోనే కొత్త క్యాంపస్ని నిర్మించారు. ఆ నలంద విశ్వవిద్యాలయం నూతన క్యాంపస్ను ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం ప్రారంభించారు. ముందుగా నలంద యూనివర్సిటీకి చేరుకున్న ప్రధాని మోదీ యూనివర్సిటీలోని పాత వారసత్వాన్ని నిశితంగా పరిశీలించారు. అనంతరం ఇక్కడి నుంచి కొత్త క్యాంపస్కు చేరుకున్న ఆయన అక్కడ బోధి వృక్షాన్ని నాటి నూతన ప్రాంగణాన్ని ప్రారంభించారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, బీహార్ గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్, ముఖ్యమంత్రి నితీష్ కుమార్, nalanda university ఛాన్సలర్ అరవింద్ పనగారియా ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. Australia, Bangladesh, China, Indonesia, Myanmar, New Zealand, Portugal, Vietnam సహా మొత్తం పదిహేడు దేశాల నుండి విదేశీ రాయబారులు కూడా ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. రెండు వేల పదహారులో నలంద శిథిలాలు ఐక్యరాజ్య సమితి వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో యూనివర్సిటీ నిర్మాణ పనులు ప్రారంభించారు. విశ్వవిద్యాలయం నూతన క్యాంపస్ నలంద పురాతన శిథిలాల సమీపంలో నిర్మించబడింది. ఈ కొత్త క్యాంపస్లో నలభై తరగతి గదులు ఉన్న రెండు అకాడమిక్ బ్లాకులు ఉన్నాయి. ఇక్కడ మొత్తం పంతొమ్మిది వందల మంది పిల్లలకు సీటింగ్ ఏర్పాటు చేశారు. విద్యార్థులకు ఫ్యాకల్టీ క్లబ్, స్పోర్ట్స్ కాంప్లెక్స్లతో సహా అనేక ఇతర సౌకర్యాలు ఉన్నాయి. నలంద విశ్వవిద్యాలయంలో మళ్లీ విద్యార్థులు చదువుకునే అవకాశాన్ని కల్పించిన నరేంద్ర మోడీపై ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు.